సిటీ వార్తలకు స్వాగతం.
దుర్గామాత విగ్రహ ప్రతిష్ట గచ్చిబౌలి కేర్ హాస్పిటల్ ఎదురుగా ఉన్న శ్రీ రేణుక ఎల్లమ్మ గుడిలో శనివారం, ఆదివారం దుర్గామాత విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జరుగుతుందని, శనివారం గచ్చిబౌలి కేర్ హాస్పిటల్ సమీపంలో గల జయబేరి కాలనీలో జీహెచ్ఎంసీ పార్క్ నందు అమలాపురంకు చెందిన 11 మంది దేవమూర్తుల బ్రాహ్మణులతో అమ్మవారికి ప్రత్యేక పూజలను ప్రారంభించడం జరుగుతుందని, పూజలో 9 మంది జంటలతో ఈ పూజలు నిర్వహించడం జరుగుతుందని ఆ కాలనీ వాసులు రవీందర్ రెడ్డి, అనిల్, సుబ్బారావు, జగదీష్ రాజు, సాయి, రఘువీరారెడ్డిలు తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డి దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. 17, 18 తేదీల వరకు ప్రత్యేక పూజలు నిర్వహించి 19వ తారీఖు సోమవారం కేర్ హాస్పిటల్ ఎదురుగా ఉన్న రేణుకా ఎల్లమ్మ గుడిలో విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. ఈ పూజా కార్యక్రమంలో భారీగా కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూలతాబల సిద్ధిరస్తు. అమ్మ, మగవారు ముందుగా ఆచమనం చేయండి. చేయి కడుక్కుని ఆచమనం చేయండి. కేశవాయ స్వాహ. కేశవాయ స్వాహ. నారాయణాయ స్వాహ. నా విష్ణవే నమః. మధుసూదనాయ నమః. ఓం ద్రవిడ ఓం అధోక్షజాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. దీపారాధనం కృత్వా అందరూ దీపారాధన భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. ఓం ఆ దీపారాధనకు వెలిగించిన తర్వాత గంధం బొట్టు పెట్టండి.
గంధం అన్నా బాబు.
దీపారాధన కాస్త గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. అలాగే గణపతికి కూడా కొంత కాస్త కుంకుమ బొట్టు పెట్టండి.
మంత్రం వాళ్ళిద్దరు చెప్తారు, మరి వాళ్ళందరూ పైన చూసుకోండి.
ఆ దీపానికి కాస్త గంధం బొట్టు పెట్టండి, కుంకుమ బొట్టు పెట్టండి. అలాగే గణపతికి కూడా కాస్త కుంకుమ బొట్టు పెట్టండి. ఓం ధ్రువందే రాజా వరుణ ధ్రువం దేవ బృహస్పతి ఇంద్రశ్చాగ్రశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దీపారాధన చేసిన వాళ్ళు రెండు అక్షతలు ఒక పుష్పం పట్టుకు దండం పెట్టుకోండి. దీపారాధన చేసిన వాళ్ళు రెండు అక్షతలు ఒక పుష్పం పట్టుకుని దండం పెట్టుకోండి. నేను చెప్పే మాటలు చెప్పండి అందరూ కూడా. ఓ పుష్పం రెండు అక్షతలు పట్టుకుని.
చెప్పండి అందరూ కూడా. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వ తమోపహం దీపేన సాధ్యతే సర్వం మతు సంకల్పిత విజయ కనక దుర్గా దేవ్యాః త్రిదిన దీక్ష సమన్విత ప్రతిష్ఠ మహోత్సవ దీప నమోస్తుతే. ఆ దీప
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.